హాయ్ ఫ్రెండ్స్, మేము కందకుర్తి గంగకు వెళ్ళదలిగి మేము రొట్టెలు, చపాతీలు, మిర్చీలు, బజ్జీలు మా వాళ్ళు చేస్తున్నారు. మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే మాకు అక్కడ వెళ్ళడం ఎంతో ఆనందంగా భావిస్తున్నాం కాబట్టి ఇక్కడనే ఈరోజు మేము ఎప్పుడూ అక్కడ కందకుర్తిలోనే చేసుకునే వాళ్ళం. ఈసారి ఇంటికాడ చేసుకొని వెళ్తున్నాము. చాలా ఆనందంగా అనిపిస్తుంది అక్కడ. అందుకని చెప్పేసి ఈరోజు మంచి రోజు ఉంది, పంచమి. కందకుర్తికి కంపల్సరీ వెళ్ళి దర్శనం చేసుకోవాలన్నది మా సిద్ధాంతం. మేము ఫ్రెండ్స్, పిండి వంటలు కూడా మేము ఎలా చేసాం చూడండి.
మా పిండి
వంటలు కూడా బ్రహ్మాండంగా పిండి రొట్టెలు, చపాతీలు, పూరీలు, మిర్చీలు, బజ్జీలు అన్నీ చేసుకుని వెళ్తాం అన్నట్టు.
మా భార్య
అక్కడ మన దేవుడి కాడ తెప్ప మీద పెట్టి పూజించదలిగి, దేవునికి పూజించదలిగి తెప్ప మీద పెట్టి మొత్తం ఇక్కడ రెడీ చేసుకుని, ఎప్పుడు అక్కడే రెడీ చేస్తుంటిమి, ఈసారి ఇక్కడ రెడీ చేసుకొని అక్కడ పూజించి మంచిగా తెప్పలు ఇడవడం అనేది జరిగింది. బ్రహ్మాండంగా అనిపించింది. గంగల అక్కడ నీళ్ళల్ల లింగం అనేది మంచిగా నీళ్ళల్ల మునిగి గుడిలోకి పోయి రావడం జరిగింది. తెప్పల మీద ఉన్న మస్తు గమ్మత్ అనిపించింది, చాలా ఆనందం వేసింది. పబ్లిక్ కూడా ఫుల్ పబ్లిక్, ఫుల్ రద్దీ. ప్రతి ఒక్కరూ ఇక్కడ కందకుర్తికి వచ్చి దర్శనం చేసుకుంటే అలా సర్వ రోగాలు నివారణ అవుతాయని మేమైతే అనుకుంటున్నాం. అక్కడ నేను ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఈ కనిపించే గుడిలో లోపల గర్భగుడిలోకి వెళ్ళి లింగం ముంగట కొద్దిగా కూర్చొని, నీళ్ళల్లో కూర్చొని, ధ్యానంలో కూర్చుంటే మంచి వైబ్రేషన్, బ్రహ్మాండమైన వైబ్రేషన్ రావడం. అబ్బా, నేనైతే జీవితంలో ఫస్ట్ టైం ఇంత వైబ్రేషన్ చూడడం. మా ఇంటి దేవుడైన ఈ కందకుర్తి గంగ ప్రతి ఏటా ఇట్లా మేము తెప్పగట్టి పూజించి మంచి తెప్ప ఇడవడం అనేది జరుగుతుంది ప్రతి సంవత్సరం. సంవత్సరంలో ఒకసారి, వీలైతే రెండు సార్లు కూడా వెళ్తాము. ప్రతిసారి బ్రహ్మాండం అనిపిస్తుంది. అక్కడ పోయినప్పుడు పబ్లిక్ కూడా ఫుల్గా వస్తారు. చాలా మీకు ఆనందంగా ఉంటుంది. మీరు కూడా వీలైతే ఒకసారి వెళ్ళండి ఫ్రెండ్స్. చూడండి, ఎంత నీళ్ళల్లో గుడి సగం మునిగిపోయింది, సగం తేలింది. మంచిగా ఇక్కడ జలకాలు ఆడచ్చు, మంచిగా తానాలు చేయొచ్చు.
ఇక్కడ ఎంతసేపు ఉన్నా గమ్మత్ అనిపిస్తుంది.
తెప్ప మంచిగా పడుతుంది.
తానం చేయొచ్చు, గుడి చుట్టుముట్టు కూడా తిరగచ్చు. బాడ గుడి చుట్టుముట్టు యాంగ్లర్ పట్టీలు దాటిపోతే మునిగిపోతారు. అటు పోవద్దు, అటు ప్రమాదం. ఈత రాని వాళ్ళు అటు పోవద్దు. ఈత వచ్చిన వాళ్ళు గుడి చుట్టుముట్టు గుడి వెంబడ పోతే మాత్రం మునగకుండా గుళ్ళో దాకా వెళ్ళి లోపల దర్శనం చేసుకొని బయటకు రావచ్చు ఫ్రెండ్స్. చాలా బ్రహ్మాండంగా అనిపించింది. నేనైతే తెప్ప మంచిగా గుడి దగ్గర దాకా పోయి లోపలికి ఇసబెట్టేసి వచ్చేసిన. నాకు చాలా ఆనందం వేసింది. కందకుర్తిలో గుడి దాటేసి ఈత కొట్టుకుంటూ వెళ్ళడం నాకు చాలా ఆనందం వేసింది. పాపం వాటర్లో అతను వీడియో కూడా హెల్ప్ చేయడం, తీయడం జరిగింది. నాకు చాలా
ఆగినావా? అంతే ఉన్నా?
మంచిగా అక్కడ ఎంతసేపు ఉన్న ఫ్రెండ్స్, చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఏదో ప్రకృతి లీలలు, ప్రకృతి మహిమలు అంటారు, ఇదేనేమో. ఎంతసేపు ఉన్నా నాకైతే అసలు బయటకు రావాలనిపించలేదు. ఒక గంట సేపు జలకాలు ఆడిన అందరూ బ్రహ్మాండంగా అనిపిస్తుంది పబ్లిక్లో స్నానం చేసుకుంటే.
Wow, beautiful location.
First కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది కానీ మంచిగా దేవుని పూజ సన్నిధిలో ఉన్నాం కాబట్టి, దేవుడి సన్నిధిలో ఉన్నాం కాబట్టి ఎంత ఆనందం వేస్తుంది అంటే అంత ఆనందం వేస్తుంది. చాలా చాలా సంతోషంగా అనిపించింది నాకైతే. వేరే వాళ్ళు ఒక బాటిల్లో నీళ్ళు పట్టుకురమ్మంటే పట్టుకొని వెళ్ళేసి మంచిగా లోపలికి పోయి తీసుకొని వచ్చి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. Thank you brother అని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఈ గుడి చుట్టుముట్టు కూడా తిరిగాను.
హాయ్ ఫ్రెండ్స్, మేము కందకుర్తికి వచ్చినాం.
బ్రహ్మాండంగా ఉంది.
కందకుర్తి గంగలో స్నానం చేస్తున్నాం. చాలా బ్రహ్మాండంగా ఉంది.
అలౌట్ లేదు లోపలికి.
ఎంత ఎక్సలెంట్.
ఇక అట్లా అన్నట్టు ఇక వెనక్కి వెళ్ళి గుడికి దగ్గరలోనే ఉంది. మస్తు సంతోషంగా ఉంది. చాలా బ్రహ్మాండంగా. ఏం చేస్తే ఇక నాది నేనే సెల్ఫీ తీసుకోవడం జరిగింది. వీడియో వేరే వాళ్ళ కింద పడి పుసుక్కున నీళ్ళల్లో ఫోన్ ఎత్తేస్తారేమోనని నాది నేనే వీడియో తీసుకొని ఈత కొట్టుకుంటా వీడియో తీసిన. నీళ్ళు మింగిన, నీళ్ళు మింగిన ఒక్కడేసరి భయం వేసింది. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ గంట కొట్టండి.